హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు వీడియో అయితే మీకు ప్రతి ఒక్కరికి కూడా మొక్కలంటే చాలా ఇష్టం. అవి మనం ఎన్నో డబ్బులు పెట్టి బోలంత రేటు పెట్టి కొనుక్కుంటాము. కానీ అవి మనం కొన్నప్పుడే కానీ తర్వాత పువ్వులు అయితే పూయవు. అవి ఎలాగా కేర్ తీసుకుంటే మంచిగా మనకి ఫ్లవర్స్ అనేది వస్తాయి అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. నాకైతే ఖచ్చితంగా రిజల్ట్ కనపడిందండి. ఒక రెండు నెలల నుంచి నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్, కంపోస్ట్ వల్ల నాకు మొక్కల గ్రోత్ అనేది చాలా కనపడింది. ఒక టైంలో అయితే నేను మొక్కల్ని పట్టించుకుంటాం మానేశాను. తర్వాత మళ్ళీ నేను ఇచ్చే ఫెర్టిలైజర్ వల్ల మొక్క కొత్త చిగుళ్ళతో, చెట్టు నిండా మొగ్గలతో చాలా హెల్తీగా ఫ్లవర్స్ చెట్టు నిండుగా మొగ్గలు రావడం ప్రారంభించాయండి. ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా కంటిన్యూగా నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇస్తే కనుక మీకు మొక్కలు చాలా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అది ఏ విధంగానో మీకు వీడియో చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక ఫెర్టిలైజర్ అయితే నేను పదిహేను రోజులకు ఒకసారి ఇస్తానండి. నేను వేసే ఫెర్టిలైజర్లో మొదటిది బియ్యం కడిగిన నీళ్ళండి. ఇది చాలా మొక్కలకి హెల్తీగా ఉపయోగపడుతుంది. కంపల్సరీగా దీన్ని రోజు మీరు ఒక స్టోర్ చేసుకోండి ఒక డబ్బాలో. నాలుగు రోజులు అయిన తర్వాత మొక్కలకి వారానికి ఒక్కసారి మీ అన్ని మొక్కలకి ఒక బకెట్ నీళ్ళలో కలిపేసి ఇస్తే కనుక ఖచ్చితంగా ఫ్లవర్స్ అనేది చిగురించి మొగ్గలు చెట్టు నిండుగా వస్తాయండి. ఇది వాడిన తర్వాతే నా మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు దానికి రిజల్ట్ కూడా చూపిస్తాను చూడండి. నేను మొన్న వేసిన తులసి మొక్క కూడా ఎంత గుబురుగా వచ్చిందో చూడండి. ఇది నేను తెల్లారగట్ల వీడియో తీశాను కాబట్టి మీకు ఇంకా పువ్వులు అనేది విడవలేదు. చెట్టు నిండగా మందార పువ్వులు అనేది విడిచినాయి. ఇది నేను చిన్న దాంట్లో గ్రో బ్యాగ్లో వేసాను, అయినా సరే మీకు చాలా పెద్ద సైజులో మొక్క అనేది ఎదిగింది. రెండోది పుల్లని మజ్జిగ. బొబ్బాస్కాయ తింటాం కదా, అలాంటి బొబ్బాస్కాయ తిన్నప్పుడు చిన్న బొబ్బాస్కాయ ముక్కను మెత్తగా స్మాష్ చేసేసి ఒక వాటర్ బాటిల్లో నీళ్లు పోసి అందులో ఈ బొబ్బాస్కాయ వేసేసి బాగా షేక్ చేసి అది ఒక ఫోర్ డేస్ ఉంచే వరకు ఉంచుకోండి. మీరు ఒక వారం పుల్లని మజ్జిగ వాటర్ లిక్విడ్లో కలిపి మొక్కలకు వేసినప్పుడు, రెండో వారం బియ్యం కడిగిన నీళ్ళు, మూడో వారం ఇలా బొబ్బాస్కాయ కలిపిన నీళ్ళు అలా వేసుకుంటే మీకు అంటే ఒక టైం ప్రకారం ఇస్తే కనుక మీకు మొక్కల గ్రోత్ అనేది కనబడుతుంది. ఇక్కడ నేనైతే ఇక్కడ ప్రస్తుతానికైతే పుల్లని మజ్జిగని ఒక బకెట్ వాటర్లో కలిపేసి ప్రతి మొక్కకి కూడా మొదట్లో ఒక మగ్గు ఒక లోటాటి చొప్పున వాటర్ అనేది ఇస్తున్నాను చూడండి. అలాగే ఈ వారం మనం ఈ పుల్లని మజ్జిగ ఇచ్చాం కాబట్టి రెండో వారం బియ్యం కడిగిన నీళ్ళు అయితే మీరు బియ్యం కడిగిన నీళ్ళు రోజు వేసుకున్నా ఏమీ ఇబ్బంది లేదు. మనం మల్లంటికి, విరజాజికి ఇలా వాటికి అయితే డైలీ పోసేసుకోవచ్చు గులాబీ మొక్కలకి. ఎందుకంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు మనకి డైలీ ఉంటాయి కాబట్టి అవి మీరు రోజు పోసుకున్న ఇబ్బంది లేదు. ఈ పుల్లని మజ్జిగ, ఈ బొబ్బాస్కాయ వాటరు, అలాగే కొంచెం మన ఇంట్లో కాఫీ పొడి, టీ పొడి ఉంటుంది కదా, అది వేస్ట్ ఉన్నా అది కూడా వాటర్లో లిక్విడ్ కింద కలిపేసి వేసుకుంటే ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. కంపల్సరీగా ట్రై చేయండి. నేను పువ్వులు విడవదు, మొక్క చనిపోతుంది అనుకున్న మొక్కలు కూడా మంచి ఫ్లవరింగ్ వచ్చి పెద్ద పెద్ద గులాబీ పూలు అయితే పూసాయి. అందుకే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఇంకా మొక్కల గురించి మరిన్ని వీడియోలతో మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, అసలు ఈ కొమ్మకు అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో, కొత్త కొత్త చిగుళ్ళతో మీకు ఎంత కనబడుతుంది. ఖచ్చితంగా రిజల్ట్ అయితే నేను నన్ను చే నేను చేసినట్టు మీరు ఫాలో అయితే కనుక కంపల్సరీగా. మొక్కలు కొనేసాము, వాటిని వేసేసాం కదా అని పట్టించుకోకుండా ఉంటే దానికి అవి ఎదగవండి. అవి మనం పిల్లలు ఎలా చూసుకుంటున్నామో మొక్కలను కూడా మనం అలా చూసుకుంటేనే దాని ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. ప్రతి ఆకు కొమ్మ కూడా కేర్ తీసుకోవాలి. పురుగు ఏమైనా పడుతుందా, ఏమైనా డస్ట్ ఉందా దాని మీద, ఎండిపోయిన ఆకులు తీసేసుకొని ఎప్పటికప్పుడు మొక్క మొదట్లో గుల్లగుల్లగా చేసుకోవాలి. గట్టిగా పీసిపోయినట్టు అయిపోద్ది మట్టి. అలాంటప్పుడు దాన్ని మనం పుల్ల మొక్కతో దాన్ని మొదలంతా క్లియర్ చేసుకుని నీట్గా అందులో ఉండే గడ్డి మొక్కలు అవి వస్తాయి కదా, అవన్నీ శుభ్రం చేసుకుంటే కనుక మీకు ఎప్పటికప్పుడు మొక్క గ్రోత్ అనేది ఖచ్చితంగా కనబడుతుందండి. ఒక్క వన్ అవర్ రోజు సాయంత్రం కానీ ఉదయం కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఒక వన్ అవర్ మీరు కేర్ తీసుకుంటే కనుక మంచి ఫ్లవరింగ్ వచ్చి మొగ్గలతో ఎలాంటి కూరగాయలైనా సరే ఫ్లవర్స్ అయినా సరే మీకు మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. ఈ విధంగా రోజు ఒక వన్ అవర్ అయితే నేను ఇలా మొక్కలతో స్పెండ్ చేస్తాను. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఇంతే కాకుండా ఇక నుంచి మన మన మినీ నర్సరీలో మీకు కూరగాయల పంట కూడా చూపిస్తాను. నేను ఎలా వేసుకుంటున్నాను ఈ ఆకుకూరల పంట అన్నది మీకు వీడియో చూపిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. అలాగే ఇక్కడ నేను చిన్న చేపల తొట్టి అయితే పెట్టానండి. ఇవి కింద ఉండి కదా మన ఇంట్లో, అవి తీసుకొని ఇక్కడ కింద ఈ తామర పువ్వుల మధ్యలో అయితే చేపలు వేసిన అవి ఒకటికి నాలుగింతలు అయిపోయి చెట్ మొత్తం టబ్ నిండా చేపలే అయిపోయాయి. చాలా బాగా అనిపిస్తుంది రోజు వాటి కోసం పైకి రావడం, వాటికి ఫుడ్ పెట్టడము అవన్నీని. ఈ ఫ్లవరింగ్ కూడా చూసారు కదా, ఎంతెంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ కాస్తున్నాయో. ఖచ్చితంగా నేను ఫాలో అవ్వండి, మీకు మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో ఇక నుంచి అప్లోడ్ చేస్తాను.